Praise the lord. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నాం దేవుడి కృపలో. అందరికీ అందరికీ వందనాలు. చూద్దామండి, ఈరోజు దేవుడి వాక్యం ఏముందంటే, ఆ, సమయం పోనీయక సద్వినియోగం చేసుకోండి. సమయం పోనీయక సద్వినియోగం చేసుకోండి. ఎందుకనగా ఎప్పుడు దేవుడు వస్తాడని ఎవరికి తెలియదు కాబట్టి, మనకెవరికి తెలియదండి దేవుడు ఎప్పుడు వస్తాడని. మన వాక్యంలోనికి పోయినట్టయితే, ఆ, లూకా రాసిన పత్రిక పన్నెండు అధ్యాయము ఇరవై నలభై వచనంలో, లూకా రాసిన సువార్త పన్నెండో అధ్యాయము నలభై వాక్యంలో ఏముందంటే, మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరును సిద్ధముగా ఉండుడి. హల్లెలూయా. దేవుడు మనము అనుకోకుండా ఉండే సమయంలో వస్తాడంట. అందుకే మనం ఎప్పుడు ఎలా ఉండాలంటే సిద్ధముగా ఉండాలి. హల్లెలూయా. మనం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలి. ఎలా అంటే మన సమయాన్ని వృధా పరచకుండా దేవునిలో మనము మనం ఎప్పుడు ఉండాలి. పాటల యందు, ప్రార్థన యందు, దివి మళ్ళా మనము చేసే వాక్యాలు చదువుట యందు మనము ఏంగా ఉండాలంట? సిద్ధముగా ఉండాల. హల్లెలూయా. మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరును సిద్ధముగా ఉండుడి. మనకు తెలియదండి యెహోవా దేవుడు యేసయ్య యేసు ప్రభు ఎప్పుడు వస్తాడు, ఏ పరిస్థితిలో వస్తాడని మనకు తెలియదు. ఒకవేళ ఈ రోజు వచ్చినట్లయితే దేవుడు ఏం అడుగుతాడంటే, మీరు పని చేసినారా, మీరు సంపాదించినారా, మీరు బిల్డింగ్ కట్టించినారా, మీరు ఏం చేసినారా అనేది దేవుడు అడగడు. నువ్వు సిద్ధంగా ఉండవు, నా కొరకు ఏం చేసినావు, నా కొరకు నువ్వు ఎలా బ్రతికినావు, ఎంతమంది ఆత్మల్ని సంపాదించినావు అని దేవుడు అడిగే మాట అండి. చూడండి, ఎప్పుడు కూడా మనం సిద్ధంగా ఉండాలి. దేవుడు ముందర నేను ఇంతమందిని ఆత్మల్ని రక్షణ చేసినాను అనేది నీకు సాక్ష్యం కలిగి ఉండాలండి. మనం ఎలా బతికినామో ఏమో అనేది దేవుడు పట్టించుకోడు. కానీ దేవుడు కొల కొరకు ఎంత టైం స్పెండ్ చేసినాము, ఎంత టైం వరకు మనము వృధా పరచకుండా దేవుడి కొరకు మనము సిద్ధపడి ఉన్నామనేది దేవుడు అడుగుతాడండి. అలానే చూడండి, ఆ గడియ మనకు తెలియదు, ఏ గడియలో వస్తుందో మనకు తెలియదు. ఆదివారం వస్తాడా, సోమవారం వస్తాడా, మంగళవారం వస్తాడా, ఏ గడియలో దేవుడు ప్రభువు మనందు వస్తాడో మనకు తెలియదు. కాబట్టి ప్రతి సమయమందు మనము మనము సిద్ధపడి ఉండాలి. చూడండి, ఆ, మత్తయ్య మత్తయ్య ఇరవై నాలుగు తీసుకోండి. మత్తయ్య ఇరవై నాలుగు మత్తయ్య ఇరవై నాలుగు ముప్పై ఆరులో ఏముందంటే, అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును, కానీ ఏ మనుష్యుడైనను పరలోకమందలి దేవదూతల దేవదూతలైనను కుమారుడైనను ఎరుగడు. హల్లెలూయా. ఆ గడియ ఎప్పుడు అనేది కేవలం తండ్రికి మాత్రం తెలుసనండి. ఏ మనుషుడికి తెలీదు, ఏ దేవదూతకు తెలీదు, కుమారుడు యేసు ప్రభు కూడా తెలీదంట. కేవలం తండ్రికి మాత్రమే తెలుసంట. ఆ గడియ ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. కాబట్టి మన సమయాన్ని మనం వృధా పరచకుండా ఆయన సన్నిధిలో, ఆయన పాదము చెంత ఆయన కొరకు ఆలోచన చేస్తూ, చూడండి, చాలామంది అక్క నేను పనికి వెళ్ళాలి, నేను పని చేయాలి, నేను అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి అంటే నువ్వు మమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నావా, మేము ఏం చేయాలో మాకు తెలియట్లేదు, మేము దేవుడిలోనే ఉండాలంటే ఎలా అక్క అన్నప్పుడు చూడండి, మీరు పనికి వెళ్తారా, అక్కడ కూడా దేవుడి గురించే మీరు ఆలోచించి చేస్తూ ఉండండి, ప్రార్థన చేస్తూ ఉండండి, వాక్యాలలో ఉండండి, ఫోన్ ఆన్ చేసుకొని పాటలు వింటూ ఉండండి, మళ్ళా వేరే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తూ ఉండండి. ఒకవేళ మీరు ఊరికి వెళ్ళినట్లయితే ఊర్లో కూడా మీరు దేవుడి గురించే మాట్లాడుతూ ఉండండి. హల్లెలూయా. చూడండి, ఆ గడియ మనకు తెలియదంట. చూడు, ఎప్పుడు జరుగుతుందో, ఎప్పుడు వస్తారో, ఏం జరుగుతుంది అనేది మనకు ఒక్క ఒక్క మాత్రం కూడా కొంచెం కూడా మనకు తెలియదు. తర్వాత ఏమంటే ఒకటి తెసలోనికలో ఏముందంటే దొంగ వలె దేవుడు వస్తాడంట. దొంగ వలె. ఇప్పుడు చూద్దాము, ఒకటో తెసలోనికలు తీసుకుందాం. తెసలోనికలు ఒకటి తెసలోనికలు ఐదు రెండు ఐదు రెండులో ఏముందంటే, రాత్రి వేళ దొంగ ఎలాగూ వచ్చునో అలాగు ప్రభువు ప్రభువు దినము వచ్చునని మీకు బాగుగా తెలియను. రాత్రి వేళ చూడండి, రాత్రి వేళ దొంగ ఎలాగ వచ్చునో అలాగే ప్రభు దినము వచ్చునని మీకు బాగుగా తెలియను. రాత్రి వేళ దొంగ ఎట్లా వస్తాడో ఎవరికి తెలియకుండా, తెలిస్తే ఏమైపోతుందంటే అందరూ అలర్ట్ అయిపోతారు, బీగాలు వేసుకుంటారు. వాళ్ళు ఇప్పుడు దొంగ వచ్చేది మనకు తెలిస్తే మనం దొంగతనం జరగని జరగనిము. అలాగనే దేవుడు వచ్చేది మనకు తెలిసిపోతే మనం ఆ గడియలో మంచివారిగా నటిస్తామేమో, మంచివారిగా ఉండడానికి ప్రయత్నిస్తామేమో. కానీ దేవుడు వచ్చే సమయం మనకు తెలియదు ఎట్లా వస్తాడని. ఆ సమయానికి మనం సిద్ధంగా లేకపోతే, ఒకవేళ మనము మనము చెడు చెడు ఉద్దేశంలో చెడు పనులలో మనం ఉన్నట్టయితే, దొంగ వలె రాత్రులు దేవుడు వచ్చినప్పుడు మనం ఆయన ముందర ముందర నిలబడ్డానికి మనకు అర్హత లేనప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. హల్లెలూయా. దేవుడు దొంగ వలె వస్తాడంట అంటే అనొచ్చు మీరు, అక్క దొంగ వలె అంటే సైగ్గా వస్తాడా, సౌండ్ లేకుండా వస్తాడా, మనకేమి తెలియకుండా దేవుడు వస్తాడా అని మీరు అడగచ్చు. కానీ అలా కాదండి. దేవుడు ఎట్లా వస్తాడంటే చూడండి, ప్రకటనలు ఒకటి, ప్రకటనలు తీసుకోండి, అందరూ తీసుకోండి. ప్రకటనలు ఒకటిలో ఏముందంటే, ప్రకటనలు ఒకటి ఏడులో ఏముందంటే, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచుచున్నది, ఆయన పొడిచిన వారును చూచెదరు, భూజ భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందురు. అవును, ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఆయన మేఘారూఢుడై వస్తాడంట. ఒకవేళ రాత్రి వేళ వచ్చినా కూడా మేఘములో ఆయన మేఘాల మీద మన యేసు త్వరగా వస్తాడంట. ఎట్లంటే ఆయన జొతలో వచ్చి గుర్రములు, రథములు, దేవదూతలు, బూరా ధ్వనితో, ఎక్కాల ధ్వనితో దేవుడు మన దగ్గరకు వస్తాడంట. చూడండి, అందరి నేత్రములు చూస్తాయంట. ఆయనను పొడిచిన వారు, చంపిన వారు కూడా చూచేదారంట. ఆయనని నమ్మని వారు కూడా చూస్తారంట. అప్పుడు వాళ్ళు రొమ్ము కొట్టుకుంటారంట, అయ్యో ఎంతమంది పాస్టర్లు మనకు చెప్పినారు, ఎంతమంది సేవకులు మనకు చెప్పినారో దేవుడు నమ్ముకోమని, కానీ మనం నమ్ముకోలేదు అని చెప్పి ఆయన నమ్మిన వారు కూడా రొమ్ము కొట్టుకొని ఏడుస్తారంట. హల్లెలూయా.
ఇంకా చాలామంది ఏమంటారంటే, అక్క నేను అక్కడెక్కడో మేఘంలో చూసినాను, అక్కడెక్కడో చెట్లలో చూసినాను, నేను పొదల్లో చూసినానంటే నమ్మొద్దండి. ఆయన వచ్చేటప్పుడు బూరధ్వని శబ్దముతోనూ, ఆయన వచ్చేటప్పుడు ఒక శబ్దముతోనూ, ఆ దేవదూతలతోనూ, గుర్రములతోనూ, రథములతోనూ మన యేసు త్వరగా వస్తాడు. వచ్చేటప్పుడు ప్రతి జనాలు చూస్తారు. హల్లెలూయా, స్తోత్రం. ఆయన వచ్చి చెట్లలో పుట్లల్లో ఎక్కడో దాంకొని దేవుడు కనపడ్డు. ఇంకా చాలామంది ఏమంటున్నారంటే, ఒక మనిషి యేసు ప్రభు సిలువతో పుట్టినాడు, ఇక్కడ సిలువ ఉందంటే అదేదో డిఫెక్ట్ వల్ల వచ్చింటది అంతే, కానీ ఆయన యేసు ప్రభు కాదు. సైతాను మన దారిని మన దృష్టిని మళ్లించడానికి ఏవేవో తంత్రాలు చేస్తుంటారు. కానీ వాక్యం క్లియర్గా చెప్తున్నది, మేఘాల మీద ఆయన వస్తాడంట, అందరూ చూస్తారంట. ఆయన రాత్రైనా సరే పగలైనా సరే వచ్చేటప్పుడు జనాలు అందరూ కూడా ఆయన చూసేదారు. ఆయన పొడిచిన వారు, ఆయన బాధ పెట్టిన వారు కూడా ఆయన చూసేదారంట. అలాగనే మనము ఇంకొక వాక్యం తీసుకుందాము. ఒకటో తెసలోనిక తెసలోనికలు ఒకటో తెసలోనికలు ఐదు ఐదు పదహారులో ఏముందంటే, పదహైదు, ఎవడును ఎవడును కీడుకు ప్రతి కీడు చే ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. హల్లెలూయా. ఎవడును మీరు కీడుకు ప్రతి కీడు చేయకుండా ఒకరికి ఇంకొకరికి మంచి చేసుకుంటూ, హల్లెలూయా. దేవుడు పిల్లలకి ఇది శ్రేష్టమైన గుణం ఉందండి. ఏమంటే కీడుకు ప్రతి కీడు, నువ్వు నాకు నువ్వు నువ్వు నాకు చెడు చేసినావు అంటే నేను కూడా నీకు చెడు చేస్తాను అనేది విడిచిపెట్టి, నువ్వు చెడు చేసినా కూడా పర్వాలేదు, నేను మంచిగా చేస్తాను, నేను ఏసై బిడ్డనని చెప్పి నువ్వు ఒకరికొకరికి మేలైనది అనుసరించుకొని నడచండి. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి, ఎడతెగక ప్రార్థనలో ఉండండి, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి. దేవుడు బిడ్డలు చూసినారా ఎప్పుడు ఏడుస్తూ ఉండరు, సంతోషంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. సంతోషంగా ఉండండి, ఎడతెగక ప్రార్థన చేయండి. అంటే ఒకరోజు వదిలి ఒకరోజు వదిలి ఒకరోజు వదిలి ప్రార్థన చేయొద్దండి. భోజనం మనం రోజు చేస్తాం కదా, అలాగనే ప్రార్థన ప్రార్థన కూడా ప్రతిరోజు చేయాలా. ఆయన సన్నిధిలో మనం ప్రతిరోజు చేయాలా. ప్రతి విషయం అందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దేవుడు మంచి చేసిన కీడు చేసిన ఏదైనా కూడా మనం మంచిగా చేస్తాడు. కాబట్టి ప్రతి విషయమందు మనము ప్రతి విషయమందు మనము కృతజ్ఞతాస్తుతులు కలిగిన వారమై ఉండాలి. హల్లెలూయా. దేవుడికి కృతజ్ఞతలు చెబుతూ ఆయన యందు మనం సంతోషంగా ఉండాలి. అలాగనే మనము మత్తయి అధ్యాయం తీసుకుందాం. మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఆరులో ఏముందంటే, ఇరవై ఆరో అధ్యాయం తీసుకోండి. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై ఒకటిలో ఏముందంటే, మీరు శోధనలో ప్రవేశించుకుంటున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పెను. హల్లెలూయా. మీరు శోధనలో ప్రవేశించకుండా, అంటే మీరు శోధనలు వచ్చినాయి, అవి వచ్చినాయి, ఇవి వచ్చినాయి అని చెప్పేసి మీరు ఏం చేయొద్దు, శోధనలో పడిపోకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఎందుకో చెప్తున్నాడంటే ఈ సమయం అనేది మనకు గడిచిపోతూ ఉంటుంది. సడన్గా దేవుడు వస్తే మనము లెక్క చెప్పాలా. మనము వేస్ట్గా మాట్లాడిన మాటలు, అవసరం లేని మాటలన్నీ మాట్లాడిన మాటలు, లేదా వేరే వాళ్ళని నిందించి ఏదైనా బాధ పెట్టినట్టయితే దేవుడికి లెక్క చెప్పాలండి. నా సమయాన్ని నువ్వు ఎందుకు వృధా చేసినావు, నా సమయంలో నువ్వు ఎందుకు పాలిభాగస్తురాలు కాలేదు. చూడండి, ఇక్కడ ఉంది శోధనలో శోధనలు వచ్చినాయి అని చెప్పేసి గమ్మున కూర్చోవద్దండి, దాని కొరకు ప్రార్థించండి. శోధనలో పడకుంటున్నట్లు మెలకువగా ఉండి మీరు ప్రార్థనలో ఉండాలి. హల్లెలూయా. శోధనలు వచ్చినాయి అని చెప్పి చూడు, ఆత్మ మనకి ఎప్పుడు ప్రార్థన చేయి ప్రార్థన చేయి అని మన ఆత్మ మనకు అంటూనే ఉంటుంది. కానీ ఆత్మ సిద్ధం, కానీ శరీరంలో శోధన, శరీరం నిలబడలేము, ప్రార్థన చేయలేము, ఆయన కొరకు సిద్ధప సిద్ధపరచబడలేము, ఆయన కొరకు నిలబడలేకుండా ఉన్నాము. ఓకే, మీరు పడకల మీద ఉన్నా కూడా పడకల మీద కూడా దేవుణ్ణి మీరు ప్రార్థన చేయండి అని పేతురుతో దేవుడు చెప్తున్నాడు. ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనము. హల్లెలూయా. ఆత్మ మనకు సిద్ధంగా ఉంది కానీ శరీరం ఏమైంది? బలహీనంగా ఉందంట. హల్లెలూయా. అలే అదే విధంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదు తీసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో ఏముందంటే, ఐదో అధ్యాయము పదహైదు పదహారులో, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూసుకోండి. హల్లెలూయా. ఈ దినములు వస్తా వస్తా చాలా చెడ్డవిగా మారుతున్నాయండి. ఈ దినములు ఏమైపోతున్నాయంటే చెడ్డగా చెడ్డగా ఉన్నాయి. మనము టీవీలకి సీరియల్కి బానిసలు అయిపోతున్నాము. తర్వాత వేస్ట్ మాటలకి, వేస్ట్ గేమ్స్కి, వేస్ట్ పనులకి మనం సమయాన్ని అంతా వృధా చేసిన తర్వాత సద్వినియోగం చేసుకోకుండా అజ్ఞానుల వలె మనకి ఏది హ్యాపీ అనిపిస్తుందో, ఏది జాలీగా ఉంటుందో అది మనం ఏర్పరచుకోకుండా దేవుని సమయమందు, దేవుని వాక్యమందు, దేవుని మాటల యందు, దేవునితో సహవాసం చేసే ప్రజల యందు మనం స్నేహం ఉంచుకొని ఉండాలి. ఎప్పుడు కూడా ఏం ప్రార్థన చేయాలా, ఎలా ఉండాలా, మనం ఎలా నడుచుకోవాలా అనేది మాట్లాడ మాట్లాడలే తప్ప మనము అజ్ఞానుల వలె కాకుండా అజ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు కొనకుండా జాగ్రత్తగా చూచుకొనుడి. మనం సమయాన్ని వచ్చి దేవుడికి అప్పచెప్పాలండి. మనం ఏం సమయం వృధా చేసినాము, ఏం చేసినాము, ఎటువంటి పాపాలు చేసినాము, ప్రతిదీ కూడా మనకి సీసీ టీవీ కెమెరా ఇప్పుడు ఎట్లా ఉందో దేవుడి దగ్గర ఒక సీసీటీవీ కెమెరా ఉంటుంది. మనం ఏ ఏ టైంలో ఎక్కడెక్కడ ఏమేం పని చేసినామో ప్రతిదీ కూడా దేవుడు సీసీటీవీ ఫొటే ఫుటేజ్ మనకి చూపిస్తాడండి. ఆయన వచ్చి మనం ఎట్లా తప్పు చేసినామా, ఎట్లా కరెక్ట్ చేసినామా అనేది ప్రతిదీ వాళ్ళ వాళ్ళ క్రియల చొప్పున ఆయన వాళ్ళకి చెప్తాడంట. హల్లెలూయా. దినములు భయంకరమైనవండి. ఎక్కడ చూసినా పాపాలతో నిండిపోయింది, మనకు ప్రశాంతత అనేది లేదు. ఈరోజు ఒక ఐదు నిమిషాలు మనం ప్రార్థన చేయాలా, మోకరించి ప్రార్థన చేయాలంటే మనకు సమయం దొరకడం లేదు. ఎందుకంటే ఈ రోజులు అలా ఉన్నాయి, ఎక్కడ చూసినా అట్లా వాళ్ళే. మనం ఎక్కడికి పోయినా ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు ప్రార్థనలో కూర్చొని ఇవ్వదు సాతాను. మన సమయాన్ని అంతా వృధా చేసి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎంతో సమయాన్ని మనం వృధాగా.